సహోదరి సహోదరులు, బైబుల్ సెలవిస్తుంది, మనం పరిశుద్ధపరచబడిన వాళ్ళమట, మనం ప్రత్యేకించబడిన వాళ్ళమట, మనం ప్రియమైన వారిమట. కాబట్టి ప్రియమైన, పరిశుద్ధమైన, ప్రత్యేకమైన మనం దేవుని యొక్క గుణాన్ని, గుణ లక్షణాన్ని ఈ లోకంలో మనం చూపించాలి. దేవుడు ఆశిస్తున్నాడు. పని చేస్తున్న చోట దయగలిగి జీవించండి. కఠినంగా మాట్లాడకండి, కర్కశంగా మాట్లాడకండి, ఇతరులకు కన్నీళ్లు పుట్టించే విధంగా మాట్లాడకండి, గాయపరిచే విధంగా మాట్లాడకండి, ద్వేషించే ప్రయత్నం చేయకండి, దూషించే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మనం ధరించవలసింది ద్వేషాన్ని కాదు, మనం ధరించాల్సింది కోపాన్ని కాదు, మనం ధరించాల్సింది పగను కాదు. కోపాన్ని, ద్వేషాన్ని ధరించిన కయీను ఏమయ్యాడో చెప్పండి? దరిద్రుడైపోయాడు, దేశ దిమ్మరి అయిపోయాడు. ఎస్, ద్వేషాన్ని, పగను, అసూయను ధరించినటువంటి సౌలు ఏమయ్యాడో చెప్పండి? సింహాసనాన్ని కోల్పోయాడు, ఆఖరి తన తన ప్రాణాన్ని తీసేసుకున్నాడు. కానీ ఖైదీలకు దయ చూపించినటువంటి యోసేపు ఏమయ్యాడో చెప్పండి? దేశాన్నే పాలించే ప్రధానమంత్రి అయ్యాడు. మీరు పనిచేస్తున్న చోట పనిచేస్తున్న చోట దేవుని దయను, దేవుని క్షమను, దేవుని ప్రేమను ఇతరులకు చూపించండి. మీరు ఆఫీస్కి వెళ్ళి నా చొక్కా చూసావా అని ఊగాల్సిన అవసరము లేదు, నా చీర చూసావా అని ఊగాల్సిన అవసరము లేదు. ఎందుకని? నువ్వు అంత ఊగుతూ చూపించాల్సిన అవసరంలా, కళ్ళ ముందు కని స్పష్టంగా కనిపిస్తుంది. దేవుడు అంటున్నాడు, వస్త్రాలు ఏ విధంగా కనిపిస్తాయో అలాగే మీలో ఏం కనిపించాలి? జాలి. మీలో ఏం కనిపించాలి? దయాలుత్వము. మీలో ఏం కనిపించాలి? సాత్వికత్వము. మీలో ఏం కనిపించాలి? వినయము. మీలో ఏం కనిపించాలి? దీర్ఘశాంతము. కనబడినివ్వండి, వాటిని ధరించండి మీరు. సో మొదటిగా దయాలుత్వమును గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, అనగా ఈ విషయాలు మీకు తెలియచేస్తున్నా. పని చేసే చోట దయగలిగి జీవించండి. రెండు, ప్రతి ఒక్కరి ఎడల దయ కలిగి జీవించండి. మీ జ్ఞాపకం ఉందా? యోసేపు యోసేపు సహోదరులు, యోసేపు ప్రధానమంత్రి అయిన తర్వాత తన సహోదరులు సహాయం కోసం వచ్చినప్పుడు, వాళ్ళు వచ్చింది తన సహోదరులే అని తెలిసినప్పుడు యోసేపు తన ఏడుపు ఆపుకోలేక గబగబా అక్కడి నుంచి వెళ్ళి తన గదిలో, తన ఇంట్లో బిగ్గరగా ఏడ్చాడు.
ఆ తర్వాత తిరిగి వచ్చి, మీరు నాకు కీడు చేశారు కానీ ఆ కీడును దేవుడు మేలుగా మార్చేశాడు. మీరు దిగులు పడకండి, భయపడకండి, నేను మీకు ఏ కీడు చేయను. మీరందరూ కలిసి వచ్చి నాతో పాటు ఈ దేశంలో హాయిగా బ్రతకండి. ఏం కనిపిస్తుంది మీకు? అన్నయ్యలు మంచోళ్ళ? మంచోళ్ళు కాదు. ఎవరు మంచోళ్ళు వీళ్ళల్లో? యోసేపు మంచోడు. కీడు చేసినటువంటి తన సహోదరులకు యోసేపు ఏం చేస్తున్నాడు చెప్పండి? మేలు చేస్తున్నాడు. ఎందుకు మేలు చేయగలిగాడు? వారి పట్ల జాలిపడ్డాడు కాబట్టి, వాళ్ళ పట్ల దయ కలిగి ఉన్నాడు కాబట్టి. వాళ్ళు మంచోళ్ళు కాదో అన్నంత మాత్రాన యోసేపు తన మనసును మార్చుకోలే. సహోదరుడా సహోదరి, అమ్మ విను, నీ భర్త మంచోడు కాకపోవచ్చు, నీ భర్త మంచోడు కాకపోవచ్చు అని చెప్పి నువ్వెందుకు చెడ్డతనం కావాలి? నీ ఆత్మీయత ఏమైంది? కాబట్టి చెప్తున్నా, మంచోడైతే నా మొగుడు. ఒకసారి ఒక సహోదరి వాక్య పరిచయం చేసిన తర్వాత అబ్రహాముకు శారా లోబడి యజమానుడు అని పిలిచింది, అంతగా భర్తను గౌరవించింది అని నేను ప్రసంగం చేసిన తర్వాత ఒక సహోదరి వచ్చి ఈ మాట అంటుంది, బ్రదర్ నా భర్త కానీ అబ్రహాము లాంటి వాడైతే నేను కూడా ఏమైందంటే ఈమె శారా అయిపోద్దట. అదే ఆమె చెప్తుంది, నా భర్త కానీ అబ్రహాం అయితే నేను శారాను అయిపోయే అయిపోయేదాన్ని, నా భర్త అబ్రహాము కాదు కాబట్టి నేను కూడా శారాను కాదు, అందుకే ఏరా పోరా అని చెప్పి అంటాను. అర్థం లేదు దాంట్లో. సహోదరి సహోదరులు దయ ధరించండి. ఏం ధరించాలి? జాలిని, దయను, వినయమును, సాత్వికత్వమును, దీర్ఘశాంతమును ధరించండి. మళ్ళా అడుగుతున్నా, మీ భర్త కావచ్చు భార్య కావచ్చు, చక్కగా రెడీ అయినప్పుడు మీరు చూస్తారా చూడరా? చాలా బాగుంది చీర అంటారా అనరా? చాలా బాగుంది డ్రెస్ మీద అని చెప్పి అంటారా అనరా? మొదటిగా ఎవరు చూపిస్తారు? మీరు సాధారణంగా ఇంట్లో ఉన్న వాళ్ళకే చూపిస్తారు. ఎలా ఉందండి నా శారీ అని చెప్పి భార్య అడుగుతుంది. ఎలా ఉంది నా డ్రెస్ అని చెప్పి భర్త అడుగుతాడు. ఎవరికి చూపిస్తున్నాం మనం ధరించిన వస్త్రాన్ని? మొదటిగా ఇంట్లో ఉన్నటువంటి వారికే. మరి వస్త్రాలు చూపిస్తున్నాం కదా, మరి దేవుడు ధరించమన్న వస్త్రం ఏంటి చెప్పండి? దయను ధరించండి. ఎవరు చూపించాలి? బాధ్యత కలిగి దేవుని దయ, దేవుని ప్రేమ నీ పార్ట్నర్కి ఖచ్చితంగా నువ్వు చూపించాలి. అడుగుతున్నాను, ఎంతకాలం అయింది నీ భర్తతో ప్రేమగా మాట్లాడి? అడుగుతున్నాను, ఎంతకాలం అయింది నీ భార్యతో ప్రేమగా మాట్లాడి? బలహీనంగా ఉన్న నీ భార్యతో ప్రేమగా మాట్లాడి, బలహీనంగా ఉన్న భర్తతో ప్రేమగా మాట్లాడి. కొన్నిసార్లు ఆరోగ్యపరంగా బలహీనం కావచ్చు, కొన్నిసార్లు ఆర్థిక పరంగా పరంగా బలహీనం కావచ్చు, పరిస్థితులు మనిషిని బలహీనపరచవచ్చు.
అడుగుతున్నా, బలహీనంగా ఉన్న నీ భర్త పట్ల, భార్య పట్ల, బంధువు పట్ల దయగలిగి మాట్లాడు, ప్రేమతో మాట్లాడు, జాలిని కనపరచు. కఠినంగా ఉండొద్దు, కసాయివాడిగా అసలు ఉండనే ఉండద్దు. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఆత్మఫలములో మరొక అద్భుతమైన లక్షణము దయాలుత్వము, దయగలిగిన తత్వము. మరి ఇంకెంతగా నాయన మా ఇంటి వారి పట్ల దయ కలిగి వ్యవహరించాలో ఈరోజు మాతో మాట్లాడాం. కఠినమైన మనస్సు కలిగిన భర్తగా, కఠినమైన మనస్సు కలిగిన భార్యగా, తల్లిగా తండ్రిగా ఉండక నాయన జాలి కలిగిన మనస్సు, దయగలిగిన మనస్సు మా అందరికీ దయచేయండి. ఇంటిలో, ఇంటి బయట, పనిలో, ప్రతి ఒక్కరితో, ప్రయాణంలో నాయనా దయా అనే వస్త్రము ధరించి మా చుట్టూ ఉన్నవారు మాలో దయను, క్షమను, జాలిని గుర్తించులాగున మేము జీవించే బ్రతుకు మాకు దయచేయమని, నువ్వు కలిగున్న ఈ మనస్సు మేమును కలిగి ఉండులాగున కృప చూపించమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.